దోశనా? పల్లి చట్నీ చేసినావా మరి?
నాకంత ఓపిక లేదు, ఉల్లిగడ్డ కారం వేసుకుంది.
ఆకలి అవుతుంది. పోనీ ఏమైనా స్నాక్స్ అయినా ఉన్నాయా?
ఇంట్లో స్నాక్స్ కూడా ఏం లేవు. అయినా బయట తీసుకురాక, అసలు వాళ్ళు ఏమో ఆయిల్తో చేస్తారో ఏమో.
దీని అన్నిటికీ ఒక సొల్యూషన్ కనిపెట్టినా.
నాకు వచ్చి హెల్ప్ చేస్తావా స్నాక్స్ చేయడానికి?
ఉట్టి దోశ ఎవరైనా తింటారా? నీకోసం ఇడ్లీ కారం ఇంకా కొబ్బరి కారం తెచ్చాను.
ఎక్కడి నుంచి తెచ్చినావు అవన్నీ ఇప్పుడు?
దోశ అయిపోయిందో తినడం. నీ ఫేవరెట్ స్వీట్.
బయట నుంచి అన్ని తెస్తున్నావు, అసలు బయట ఏముంది?
ఇవన్నీ మనకే. స్వీట్స్, హాట్ కారం, రెడీ మిక్స్, ఇవి దోశ పిండులు, veg and non veg pickles. నేను షిప్ కూడా తీసుకెళ్ళొచ్చు. ఇంకా ఇది కుంకుడుకాయ పౌడర్, ఇది వడియాలు.
ఇవన్నీ ఎక్కడ ఆర్డర్ చేసినావు?
అరే, చాలా హైజీనిక్గా చేస్తారు. శ్రీ శ్రీనివాస ఫుడ్స్ అని చెప్పి వీళ్ళు యూజ్ చేసేటి అన్ని హై క్వాలిటీ.
అట్లయితే అమెరికా కూడా పంపొచ్చా ఇవన్నీ?
వరల్డ్ వైడ్ షిప్పింగ్ చేస్తారు. ఓయ్, అన్ని నువ్వే తినకు, మనిషి కొంచెం.
మానుష ఫేవరెట్.
ప్యాకింగ్ చూడు ఎంత బాగుందో, చాలా టేస్టీ ఉన్నాయి.